మనము ఎవరైనా ఫస్ట్ ఇంటి దగ్గర ప్రిఫర్ చేయొచ్చు, అట్లే మన పొలాల్లో కూడా ఆ, వేయడానికి ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు. అంటే ఇంటి దగ్గర కొంతమందికి ఎక్కువ స్థలాలు ఉంటాయి, అలాంటి వాళ్ళకి ఈ మోడల్ వేయడం అనేది జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా సూర్యమండల్ మోడల్ అనేది మన ఆ చంద్రుడి ఆకారంలో వేయడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా రెండు సెంట్ల నుండి వాళ్ళ భూమిని, వాళ్ళ వాటర్ సోర్స్ని బట్టి వాళ్ళు ఎంత వేసుకోగలిగితే అంతవరకు మనము వేయడం జరుగుతుంది. దీంట్లో ప్రధానంగా ఏడు బెడ్లు ఉంటాయి. ఈ ఏడు బెడ్స్లో కూడా ఆ, దీంట్లో మన కుటుంబానికి ఫస్ట్ సూర్యమండలం ఒక ఎందుకు వేసుకోవాలనేది చెప్తాను. అయితే ఆ, మన కుటుంబానికి అవసరమైన ఆకుకూరలు, కూరగాయలు ఏవైతే ఉన్నాయో ఇవి పూర్తిగా మనం కెమికల్స్ వాడకుండా మన ఇంటికి అవసరమైన తీగజాతి, గడ్డజాతి, ఆకుకూర, కూరగాయలు ఇవన్నీ కూడా అక్కడే పండించుకోవడం అనేది జరుగుతుంది. ప్రకృతి వ్యవసాయంలోకి తీసుకొచ్చే ప్రతి మహిళని మొదట కిచెన్ గార్డెన్ ద్వారానే వాళ్ళని ఇందులోకి తీసుకురావడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళకి నమ్మకం కలగడం కోసం కావచ్చు, వాళ్ళు ఆహారం ఆ, ఆరోగ్యకరమైన ఆహారం తినాలనే ఉద్దేశంతో ముందు ఈ కిచెన్ గార్డెన్ తోటే మహిళల్ని మన ప్రకృతి వ్యవసాయం వైపు తీసుకురావడం అనేది జరుగుతుంది. ఇందులో ఎక్కువ రకాలు ఉండడం వల్ల మన కుటుంబానికి అవసరమైన అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు ఇందులో వేయడం జరుగుతుంది. ఈ సెవెన్ బెడ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే. మన వారంలో ఏడు రోజులు ఉంటే ఆ ఏడు రోజులకు సరిపడా ఆకుకూరలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, గడ్డ జాతి, తీగ జాతి ఇవన్నీ కూడా అందులోనే మనకు రావాలి. ఒకే క్రాప్ అనుకోండి, ఒకటే తినగలుగుతాం. అదే మనకు ఎన్ని ఎక్కువ రకాలు ఉంటాయో అవన్నీ కూడా మన కుటుంబానికి వాడుకోవచ్చు అనే ఉద్దేశంతో మొదటగా వీటిని ఆ, వేయడం అనేది జరుగుతుంది. దీంట్లో ఆ ఏడు బెడ్స్ని ఏడు రకాలుగా ప్రతి ఒక్క పంటని ఒక పంట తర్వాత ఇప్పుడు టమాటా, వంగ, మిరప ఇవి అనుకోండి, ఒకదాని తర్వాత ఒకటి పెడతాం. అంటే ఒకే క్రాప్ ఒక లైన్లో వేయకుండా అన్ని కూడా కలిపి అన్ని బెడ్స్లో వచ్చేటట్లు చూస్తాము. ఆకుకూరలు కింద ఉంటాయి. ఆకుకూరలు ఒక బెడ్లో ఒక్కొక్కటి తీసేసిన తర్వాత మళ్ళీ వేరే దాన్ని అక్కడ ఇంప్లిమెంటేషన్ చేస్తాం. అంటే ఒకటి తీసేసిన ప్లేస్లో మళ్ళీ అదే రకం జాతి అక్కడ వేయడం జరగదన్నమాట. ఇప్పుడు సిరికూరాకు అనుకోండి, తీసేసాం అనుకోండి, మళ్ళీ అందులో మెంతి, తోటకూర ఇట్లా వేయడం అనేది జరుగుతుంది. కొన్ని కట్ చేస్తా ఉంటే వస్తూ ఉంటాయి, అలాంటివి కోసుకుంటా ఉంటాం అనమాట. మళ్ళీ మధ్యలో రౌండ్.